ఎగువ కురుస్తున్న వర్షాలకు కొండవాగులు పొంగి పొర్లడంతో polavaram ప్రాజెక్టుకు అనూహ్యంగా భారీ వరద నీరు వచ్చి చేరుతోంది. మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో అప్రమత్తమైన ఇరిగేషన్ అధికారులు గంట గంటకు వరద ప్రవాహాన్ని అంచనా వేస్తున్నారు. ఎగువ నుంచి వస్తున్న వరద నీటిని నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా మూడు లక్షల నూట ఇరవై ఐదు క్యూసెక్కుల వరద నీరుని దిగువకు వదులుతున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ polavaram నుంచి అందిస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా గత రెండు రోజుల భారీగా కురుస్తున్న వర్షాలకైతే ఏజెన్సీ ప్రాంతాలన్నీ అయితే ముంపుకు గురయ్యాయి. ప్రస్తుతం మనం గోదావరి ఎగువ రాష్ట్రాల నుంచి వస్తున్న వరదలు కూడా polavaram ప్రాజెక్టుకు భారీగా అయితే వరద నీరు అయితే చేరుకుంటోంది. ఈ వరద నీరు అంతటినీ కూడా నలభై ఎనిమిది గేట్లు కూడా ఎత్తి అధికారులు కిందకు వదులుతున్నారు. పూర్తిగా మూడు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల వరద నీరు అయితే polavaram ప్రాజెక్టుకి అయితే వచ్చి చేరుతోంది. దీంతో అప్రమత్తమైన ఇరిగేషన్ అధికారులు గంట గంటకి కూడా వరద ప్రవాహాన్ని అంచనా వేస్తున్నారు. ఎగువ స్పిల్వే దగ్గర ఉన్న నీటి మట్టాన్ని ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై మీటర్లు నమోదైతే ఎగువ నుండి వస్తున్న వరద నీరు కూడా ఈ నలభై ఎనిమిది రేడియేటర్ గేట్ ద్వారా మూడు లక్షల నూట ఇరవై ఐదు క్యూసె ఇరవై ఐదు క్యూసెక్ల వరద నీరుని అయితే దిగువ ఇరిగేషన్ వరద ఇరిగేషన్ అధికారులు అయితే వదులుతున్నారు. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు polavaram ప్రాజెక్టులో అయితే పూర్తిగా ఎటు చూసినా అయితే నీటితో నిండిపోయింది. అటువైపు చూసుకుంటే గండిపోచమ్మ గుడి కూడా పూర్తిగా మునిగినట్టుంది. ఇటువైపు పట్టిసీమ ప్రాజెక్ట్ పథకం కూడా పట్టిసీమ శివాలయం కూడా పూర్తిగా మునిగింది. మరో పక్క చూసుకునేప్పటికీ దిగువకు వచ్చిన నీరు అంతటినీ కూడా polavaram Pattiseema ఎత్తిపోతల పథకం ద్వారా కిందకి పూర్తిగా గేట్లన్నింటినీ ఎత్తి కిందకైతే వదలడం జరిగింది. అయితే మొన్నటి వరకు నీరు వదిలింది పదమూడు లక్షల ఎకరాల పంట పొలాలకు సాగునీటిగా అయితే ఉపయోగపడింది. అయితే ఇప్పుడు వదులుతున్న వస్తున్న ఈ వరదకు అయితే కనుక పూర్తిగా పంట పొలాలు అయితే పూర్తిగా నీట మునిగిపోయి దెబ్బతిన్నాయి. మరో పక్క చూసుకుంటే గోదావరి పరివాహక ప్రాంతం అంతా కూడా ఏటిగట్లన్నింటిని కూడా ఎప్పటికప్పుడు అధికారులు పూర్తిగా పరీక్షించి ఎక్కడ గండ్లు పడకుండా ఎక్కడెక్కడ ఇబ్బందికర పరిస్థితి అయితే ఉందో వాటిలన్నింటినీ కూడా అధికారులు పూర్తిగా అయితే దీనిపై చర్యలు తీసుకుంటున్నారు. మరో పక్క చూసుకునేప్పటికీ అటు పక్కన జంగారెడ్డిగూడెం దగ్గర ఎర్రకాలువ కూడా ఎర్రకాలువ కూడా పూర్తిగా భారీగా వరద నీరు వచ్చేరుతుండటంతో ఆ నీటిని కూడా పూర్తిగా పదిహేడు గేట్లని కూడా కిందకు వదిలేసి అధికారులకి నాలుగు గేట్లని కూడా పూర్తిగా అధికారులు వదిలి కిందకి నీటిని అయితే వదలడం జరుగుతుంది. దీని ద్వారా తాడేపల్లిగూడెం, నిడదవోలు, నల్లజర్ల మండలాల్లో అయితే ఈ ఎర్రకాలువ పూర్తిగా చుట్టుపక్కల ఉన్న ముంపు గ్రామాలకు అయితే వరద నీరు అయితే వచ్చి చేరుతోంది. ఏదైనప్పటికీ ఇప్పుడు polavaram ప్రాజెక్టులో అయితే ఈ రోజు మూడు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు అయితే ఈ రోజు చేరుతోంది. ఈ వరద ఉధృతి కూడా రేపటికి ఐదు లక్షలకు చేరే అవకాశం ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. ఎప్పటికప్పుడు గంట గంటకు కూడా అధికారులు ఈ వరద నీరు అంతటినీ కూడా పూర్తిగా అంచనా వేసి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటున్నారు. సో ఇది ఇక్కడ ప్రస్తుతం polavaram ప్రాజెక్టులో ఉన్న పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv polavaram నుండి.